Hello hello
Hello.
hello Kumar గారండి మాట్లాడేది?
అవును.
సార్, మేము HDFC bank తరపు నుంచి కాల్ చేస్తున్నాం సార్. మీ క్రెడిట్ బిల్ పెండింగ్ ఉంది సార్.
ఓకే,
ఏమైంది, ఎందుకు కట్టట్లేదు?
మీరు HDFC bank అన్నారు, క్రెడిట్ బిల్ పెండింగ్ ఉందన్న అన్నారు. ఎంత ఉంది? కార్డ్ నెంబర్ చెప్పలేదు, మీ పేరు చెప్పలేదు.
సార్ కార్డ్ నెంబర్ వచ్చేసి, ఒక నిమిషం, Card number
Okay, credit card ఇది CC. ఎంత ఉంది అమౌంట్? ఎంత ఉంది?
credit card amount 49,000 sir.
49,000 అయింది అది అప్పుడే?
49 outstanding 49,000 sir. 15 months నుంచి డిలే చేస్తున్నారు మీరు.
15 months, 1.5 year
1.5.
అంతే అయిందా? ఓకే ఓకే. దీన్ని చెప్పండి, ఇప్పుడు మనం సెటిల్ చేయాలంటే ఎంత లేకపోతే నేను సెటిల్మెంట్కి వెళ్దాం అనుకుంటున్నాను.
సెటిల్మెంట్లో అయితే ఒక్క నిమిషం సార్, లైన్లో ఉండండి.
ఓకే.
20,000కి వస్తుంది సార్ సెటిల్మెంట్ అయితే.
అయ్యో, నా సెటిల్మెంటే నా ప్రిన్సిపలే వచ్చి నా కార్డ్ లిమిట్ వచ్చి 35,000, నా ప్రిన్సిపల్ వచ్చి 33 34,000.
సెటిల్మెంట్ తీసుకుంటారా సార్? మీరు యూజ్ చేసుకుంది 39,000, 39,000 యూజ్ చేసుకున్నారు సార్ మీరు.
నా కార్డ్ లిమిట్ వచ్చి 35,000, మళ్ళీ 39,000 ఎలా యూజ్ చేసుకుంటా నేను? కార్డ్ లిమిట్ ఎంత చెప్పండి?
అంటే ఇక్కడ using amount 39,000 చూపిస్తుంది సార్.
ఓకే ఓకే, నా కార్డ్ లిమిట్ 35,000 ఉన్నప్పుడు నేను 39,000 ఎలా యూజ్ చేసుకుంటాను?
అంటే ఇక్కడ యూజింగ్ అమౌంట్
ఓకే ఓకే, మీరు చెప్పి నాకు అర్థమైంది. కానీ నా పాయింట్ ఏంటంటే 35,000 కార్డు, ఓకే, బ్యాంక్ నాకు ఇచ్చిన లిమిట్ నేను 39,000 ఎలా యూజ్ చేసుకుంటా? నేను అదే అడుగుతున్నాను. మీరు నా అకౌంట్ అయినా చూసేది, వేరే వేరే అకౌంట్ చూస్తున్నారా?
మీ అకౌంటే సార్.
అవునా? చెప్పండి మీరు సెటిల్మెంట్. యాక్చువల్లీ ఈ నెల నేను ఒక బ్యాంక్ది సెటిల్మెంట్ చేయించాను. మీరు మంచి ఆఫర్ ఇవ్వండి, అది కూడా మీది కూడా క్లోజ్ చేస్తాను నేను.
కార్డు
నాదే 2 7 అనేది ఏంటంటే మీరు బెస్ట్ ఆఫర్ ఇవ్వండి, క్లోజ్ చేసేద్దాం. ఎందుకంటే ఈ మంత్ నేను ఒక బ్యాంక్ది చేయించాను అనమాట, నాకు ఆఫర్ వచ్చింది, క్లియర్ చేశాను నేను. మీరు చెప్పండి,
ఇంతకంటే సెటిల్మెంట్ తక్కువకు రాదు సార్. 20,000కి అయితే సెటిల్మెంట్ వస్తుంది. అది కూడా మేము అప్రూవల్ వస్తేనే అది 20,000 వస్తుంది.
మీ పేరు?
అప్రూవల్ రావాలి.
మీ పేరు? మీ పేరు?
రాజేష్.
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 ఓకే, మంచి నేము. నేను అనేది ఏంటంటే నాకు లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో నాకు ఆఫర్ వచ్చింది మీ సైడ్ నుంచి, అంటే మీ బీపీఓ నుంచి 9,000కే, 9,000కే.
9,000కి రాదు సార్ అసలు.
అయ్యో నాకు వచ్చింది ఆ టైంలో.
9,000కి లేదు సార్, 9,000కి అసలు సెటిల్మెంట్ రాదు సార్. ఇక్కడ టోటల్ మొత్తం 49,000 చూపిస్తుంది. మొత్తం సెటిల్మెంట్కి అంత అయితే రాదు. 20,000కి అయితే సెటిల్మెంట్ వస్తుంది,
తక్కువ కాదా?
తక్కువ రాదు సార్. 20,000 సెటిల్మెంట్.
చూడండి ఒకసారి మాట్లాడండి, మీ మేనేజర్తో మాట్లాడండి, చూసి చూసి చెప్పండి నాకు. నేను సెటిల్మెంట్కే వెళ్తాను.
సార్ సార్ లైన్లో ఉండండి, మా మేనేజర్ సార్ మాట్లాడి చెప్తాను. లైన్లో ఉండండి.
ఓకే ఓకే ఓకే, పర్లేదు.
హలో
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 హలో,
నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి, చెప్పండి సార్.
సో మాట్లాడారంట.
అవును, నేను సెటిల్మెంటే మాట్లాడుతున్నాను ఇప్పుడు నుంచి, స్టార్టింగ్ నుంచి ఎప్పుడైతే డిఫాల్ట్ అయింది అప్పటి నుంచే చెప్తున్నాను నేను సెటిల్మెంటే చేయించుకుంటాను అని. నాకు ఒకసారి అంటే 1 year అవుతుంది, నాకు ఒక ఆఫర్ వచ్చింది మీ బీపీఓ నుంచి, ఏంది మన 9,000లో వచ్చింది. అంటే ఆ టైంలో నాకు కొంచెం అమౌంట్ కొంచెము ప్రాబ్లం ఉండని చేపియలేకపోయినాను. అది ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు.
Okay sir.
మీరు చెప్పండి ఎంతలో చేపిస్తారంటే మనం క్లియర్ చేద్దాం. ఎందుకంటే ఈ మంత్ నేను ఒక సెటిల్మెంట్ అయిపోయింది, అది ఒక బ్యాంక్ది చేయించాను అనమాట నేను.
Okay okay
మీరు కూడా మంచి ఆఫర్ ఇచ్చారంటే నేను ట్రై చేస్తాను మ్యాక్సిమం క్లోజ్ చేయడానికి.
okay sir, 20,000 settlement దాన్ని తీసుకుని క్లోజ్ చేసుకోవచ్చు కదా.
20,000 చాలా ఎక్కువ అండి, చాలా అంటే చాలా ఎక్కువ. నా
మీరు అప్పుడు 9,000 లెటర్, మీకు లెటర్ అప్రూవల్ వచ్చిందా సార్? లెటర్ తీసుకున్నారా మీరు?
లెటర్ ఇవ్వలేదు, నాకు చేపిస్తున్నారు. అంటే మీ బీపీఓ నుంచి వచ్చారన్నమాట.
ఏమి ఇస్తా అన్నారండి?
9 లెటర్ ఇవ్వలేదు, అంటే చెప్పారన్నమాట 9,000కి వచ్చేస్తుందండి మీరు చేపించేయండి అని అన్నారు. నేను చెప్పాను అనమాట, నాకు ఆ టైంలో కొంచెం జాబ్ ఇష్యూ ఉండే, నేను ఇప్పుడు ఈ ప్రజెంట్ ఇప్పుడు చేయలేనండి అని చెప్పాను నేను ఆ టైంలోను. ఎందుకంటే ఆ చిన్న అమౌంట్ కదా అది, 34,000 నా ప్రిన్సిపల్, 35,000 నా కార్డ్ లిమిట్. ఇక సెటిల్మెంట్ కన్నా వెళ్ళినప్పుడు మనం ఇంకా తక్కువనే చేపిద్దాం అనుకుంటున్నాం కదా. ఆల్రెడీ నాది 2 బ్యాంక్ సెటిల్మెంట్ చేయించాను నేను. ఇక ఆల్రెడీ సెటిల్ అయ్యి నా సివిల్లో సెటిల్ అయ్యి చూపిస్తుంది.
ఓకే.
ఓకేనండి. మీరు ఒకటి మీకు అప్పుడు సెటిల్మెంట్ ఇచ్చాను అన్నారు కదా, మీరు అప్పుడు దానికి లెటర్ అప్రూవల్ అయినా తీసుకోంటే,
లేదు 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 లేదు, తీసుకోలేదు, నేను ఒప్పుకోలేదు అసలు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఆగండి, కంప్లీట్ చేయనివ్వండి. మీకు అదే 9,000కి ఇప్పుడు మీరు అడిగినట్లయితే, మీరు ఒకవేళ అప్పుడు అప్రూవల్ తీసుకో ఉంటే, ఓకేనా, అప్రూవల్ తీసుకొని ఉండి ఇప్పుడు మీరు అది అడుగుంటే, ప్రీవియస్ గా దీనికి అప్రూవల్ వచ్చింది, ఇప్పుడు మీరు ఎందుకు ఇవ్వరు అంటున్నారు అని అడుగుంటే ఓకే, యాక్సెప్టబుల్. మేము అది యాక్సెప్ట్ చేసి దీన్ని మీరు ప్రీవియస్లీ సెటిల్మెంట్ లెటర్ పెట్టి మేము ఏదన్నా చేసి ఇచ్చేవాళ్ళం, ఓకేనా. ఎందుకంటే అప్పుడు అప్రూవల్ వచ్చింది, అప్పుడు మీ యూసేజ్ అమౌంట్ అంతా కూడా తక్కువ ఉంటుంది, మీ డిపిడి తక్కువ ఉంటుంది, ఓకేనా. వీటన్నిటిని బేస్ చేసుకుని మీ సెటిల్మెంట్ అనేది ఉంటుంది. మేము డిసైడ్ చేసేది కాదు కదా, సెంట్రల్ ఎస్టీమ్ వాళ్ళు డిసైడ్ చేసేది సెటిల్మెంట్ అనేది, ఓకేనా. ఒక పర్సంటేజ్ ఉంటుంది, ఆ పర్సంటేజ్ వైజ్ మాత్రమే మీకు సెటిల్మెంట్, దానికంటే తక్కువ అయితే సెటిల్మెంట్ ఇవ్వరు బ్యాంక్ లో. డైరెక్ట్ గా మీకు డౌట్ ఉంటే బ్యాంక్ వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు, ఓకేనా.
ఓకే ఓకే.
ఒకవేళ అప్రూవల్ మీకు ఒకవేళ అప్రూవల్ తీసుకో ఉంటే, మీరు ఒకవేళ అప్రూవల్ తీసుకో ఉంటే ఇంత అప్రూవల్కి ఇంత ముందు వచ్చింది కదా, ఇప్పుడు నేను అదే అడుగుతున్నా, నాకు ఎందుకు ఇవ్వట్లేదు అని అడిగితే అది పాయింట్, ఓకేనా. బట్ అది అప్పుడు అప్రూవల్ రాలేదు, మీరు అప్రూవల్ తీసుకోలేదు. ఇంకోటి ఏంటంటే మీకు 9,000కి మీరు ఆ కార్డ్ లిమిట్ అని చెప్పి 35,000 కదా సార్, మీరు ఎంత యూజ్ చేసినారు కార్డులో?
34
30,000,
34 34
34,000.
34.
34,000 గాను మీకు ప్రీవియస్ గా ఎప్పుడు కూడా 9,000 సెటిల్మెంట్ అనేది మాట్లాడి ఉండరు సార్, 100కి 100% మాట్లాడరు.
మీ కాల్ రికార్డ్ షేర్ చేస్తా, నో ఇష్యూ. మీ నంబర్ చెప్పండి నాకు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఆగండి, కంప్లీట్ చేయనివ్వండి.
చెప్పండి.
ఒకవేళ మీ దగ్గర ఎవరైనా ఆ విధంగా ఫేక్ కమిట్మెంట్ చెప్పుంటే మాత్రము అది మీ దగ్గర వితౌట్ లెటర్, సెటిల్మెంట్ లెటర్ లేకుండా మీ దగ్గర 9,000 అమౌంట్ కట్టించడానికి చేసిన ప్రయత్నం మాత్రమే ప్రీవియస్ గా, ఓకేనా, వితౌట్ లెటర్ కట్టించడానికి. ఈ 9,000 అనేది హెచ్డిఎఫ్సి బ్యాంకు మీరు డైరెక్ట్ గా బ్యాంక్ వెళ్ళి మీరు ఎంత ఏం చేసినా సరే 9,000కి అప్రూవల్ అనేది రాదు లెటర్ ఫస్ట్, ఓకేనా. ఒకవేళ మీరు ఎప్పుడైనా నా దగ్గర ఇదే ఉన్నది, నేను ఇదే కట్టగలనని చెప్పుంటే మీ దగ్గర ఆ అమౌంట్ కట్టించడానికి మాత్రం ప్రయత్నించుంటారు, ఓకేనా. లెటర్ ఇవ్వకుండా, లెటర్ లేకుండా, సెటిల్మెంట్ లెటర్ లేకుండా. ఇప్పుడు నేను కూడా చెప్తానండి, 9,000 కట్టేసి అంటే క్లోజ్ అయిపోతుంది అంటారు, లెటర్ లేకుండా పేమెంట్ కడతారా? హలో,
కంప్లీట్ చేయండి మీకోసం. మీరు ఎప్పుడు సరే అంటే అప్పుడు మాట్లాడతాను, చెప్పండి.
అదేనండి, మీరు ఒకవేళ లెటర్ ఇప్పుడు నేను 9,000, మీరు 9,000 కడతాను అన్నారు, 9,000 నేను కట్టమని చెప్తాను, లెటర్ అయితే రాదండి, పేమెంట్ కడతారా?
అయిపోయిందా? ఇంకేమన్నా కాదు, ఇంక మీరు అయిపోయిందా?
కట్టరు కదండి.
అయిపోతే చెప్పండి, నేను స్టార్ట్ చేస్తా.
నేను అడుగుతున్నాను సార్, సమాధానం చెప్పండి.
మీకు తెలియని విషయం ఏంటంటే నేను ఆల్రెడీ 2 బ్యాంక్ నేను సెటిల్మెంట్ చేయించాను.
ఓకే,
2,30,000 చేయించాను, ఓకేనా.
ఏ బ్యాంకు సార్?
48,000, ఒక్క నిమిషం, 48,000 4,500 చేయించాను, ఈ కస్టమర్ పిచ్చోళ్ళు కారండి, ఓకేనా?
ఓకే.
ఇంకోటి అంతా అన్నారు కదా మీరు, ఈవెన్ నాకు మీరు అంటున్నారు కదా 9,000, ఒక్క నిమిషం, ఇప్పుడు మీరు అన్నారు నేను విన్నాను కదా, ఇప్పుడు నేను చెప్పింది మీరు వినండి.
మీలాంటి
9,000లో వితౌట్ లెటర్ నేను ఇస్తాను చేస్తారా అన్నారు కదా, కస్టమర్ పిచ్చోడు కాదు కదండి.
నేను అదే చెప్తున్నానండి, మీరు పిచ్చోళ్ళు కాదు కదా, నేను అందుకే చెప్తున్నా, మీరు లెటర్ లేకుండా పేమెంట్ కట్టకూడదు.
నేనేమన్నాను?
మీరు లెటర్ లేకుండా పేమెంట్ కట్టకూడదు.
అయ్యో బ్రదర్, మీరు ఏమన్నారు ఇప్పుడు ఇంతకుముందు? 9,000 నేను లెటర్ ఇయ్యను పే చేస్తారా అన్నారు. రికార్డింగ్ పంపించమంటారా?
అవునండి, నేను కూడా చెప్తున్నా, ఇప్పుడు లెటర్ ఇవ్వను పేమెంట్ కడతారా అని అడుగుతున్నా. మీరు.
ఇన్ని రోజులు.